ఈ టీచర్స్ అటెండెన్స్ స్టూడెంట్ మోడల్ స్టేటస్ ఇవన్నీ సాటర్డే ఈవినింగ్ ఉంది కదా ఎడ్యుకేషన్ సో అందులో ఈ అజెండా సో ఇది దయచేసి ఏపీసీ ఎస్ఎస్సి ఫాలోఅప్ చేయండి నెక్స్ట్ మిడ్ డే మీల్స్ రైస్ ఇండియన్ డీటెయిల్స్ రిపోర్ట్ పదం అంత చెప్పేసింది ప్రతి ఒక మూడు వందల ఇరవై ఆరు స్కూల్లో లాస్ట్ ఇయర్

ट्रैनर्सोर सी थ्री मिगता है

బాబే ఆ ఇంటర్న్షిప్ చేసిన ఫోటోస్ పెట్టండి నెక్స్ట్ వీక్కి ఓకే సర్ ఇంటర్న్షిప్ ది ఫోటోస్ తర్వాత దాని రిపోర్ట్ కూడా కావాలి తర్వాత ట్రేడ్ వైస్ మీరు ఏం ట్రైనింగ్ ఇచ్చారు ట్రేడ్ వైస్ రిపోర్ట్ కావాలి ఓకే ఓకే కెరీర్ గైడెన్స్ అండ్ మెంటల్ హెల్త్ కౌన్సెలింగ్ ఇదే బ్రో అది మన ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ స్టేట్ లెవెల్ సెంటర్ లో ఉన్న వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు వయసు నేను ఇంక్రీస్ చేయడం జరిగింది దాన్ని చూసుకోండి అలాగే దీనికి ఇది డియో గారు ఉన్నాయి కదా ఇది సాటర్డే రావాలి ఈ నోట్స్ తర్కి నోడల్ ఆఫీసర్ గా మీరు డియో గారు ఉంటారు అజెండా ఇస్ గివన్ ఫ్యూ మోర్ పాయింట్స్ అన్ యాడింగ్ నెక్స్ట్ మంత్ ఐ వాంట్ సీరో ఇది మన స్వర్ణాంగలో ఉన్న కేపిఐస్ ని మేము చెక్ చేస్తాము దయచేసి ఆ దాన్ని మీరు చూసుకోమని కోరుతున్నాను కేపిఐస్ మీ డిపార్ట్మెంట్ కేపీఐ ఏంటి ఆ టైం టైం అప్లోడ్ చేశారా దట్స్ వాట్ ఐఎమ్ గోయింగ్ టు ఆస్క్ ఆల్ ఆఫ్ ఐ హోప్ ఇట్ ఇస్ క్లియర్ రైట్ థ్యాంక్ యూ ఎవ్రీ వన్ హ్యావ్ గుడ్ డే